రంగానికి చెందినటువంటి కార్మికుడైన అందరినీ కూడా సంతృప్తికరమైన నిర్ణయం జరిగిన తర్వాతనే చర్చలు ఫలమైనవి అని ప్రకటిస్తారు తప్ప ఏ ఒక్క కార్మిక రంగం కూడా అసంతృప్తిగా ఉంటే చర్చలు ముగించరని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా హామీ వదులుకున్నాం. అందుకని ఈరోజు ఒక చరిత్రాత్మకమైనటువంటి సంఘటనని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు మీ విద్యుత్ రంగంలో ఉన్న ఒక్కరికే ఈ సంబంధించినటువంటి సమస్య కాదు. మన సమ్మె కోసం సంఘీభావం తెలియజేసడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రంగాలకు చెందినటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఇంకా అనేక మంది కూడా సంఘీభావంగా మద్దతుగా మనందరం కూడా మన వెనుక ఉన్నారనే విషయాన్ని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకనే మీరు నిరవధిక సమ్మె ప్రారంభమైతే మేము రాష్ట్ర కేంద్రంలో అన్ని కార్మిక సంఘాన్ని ఐక్యం చేస్తున్నాం. ఐక్యంగా మీ నిరవధిక సమ్మె తెలియజేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి. అందుకని సోదరులారా, మన ఒక్కరమే కాదనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు చాలా కష్టతరమైన మనందరం కూడా ఉన్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి పనులు చేస్తా ఉన్నాం. న్యాయమైనటువంటి కోరికలు కోరుతా ఉన్నాం. విద్యుత్ శాఖ మంత్రి పదవులు లేదు, చైర్మన్ పదవులు అడగట్లేదు. కష్టపడి పనిచేస్తా ఉన్నాం. మా కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రమే ఈ రోజు మనందరం కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామనే విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, మీ సమ్మె ప్రారంభమైన తర్వాత ప్రతి జిల్లాలో కూడా ఏఐటీయూసీ నాయకత్వంలో అన్ని కార్మిక సంఘాలు కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి ప్రతి కేంద్రంలో కూడా మీకు సంఘీభావంగా మీ ఏఐటీయూసీ ముందుంటుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీ సమ్మె జయప్రదం కావాలని, లేదా సాయంత్రం జరిగే చర్చ ఫలప్రదం కాకపోతే మీ ప్రారంభించేటటువంటి నిరసన సమ్మె అన్ని విధాల తోడ్పాటు అందిస్తామని ఏఐటీయూసీగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
దయచేసి అక్కడ ఉమెన్స్
విధంగా ఉంటాయి. విద్యుత్ సంస్థలలో ఎన్నో పోరాటాలు చేసినటువంటి చరిత్ర ట్రేడ్ యూనియన్లకు ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. వర్షం పడే పరిస్థితి ఉంది కాబట్టి స్పీడ్గా చేస్తా ఉన్నామని మనం చేస్తూ
వేదికను అలంకరించిన రాష్ట్ర జేఏసీ నాయకులకు, జిల్లా జేఏసీ నాయకులకు, కంపెనీ జేఏసీ నాయకులకి, ఇచ్చేసినటువంటి నా తోటి కార్మిక వర్గాన్ని అందరికీ కూడా ముందుగా నా యొక్క విప్లవాన్ని తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు రాష్ట్ర నలుమూలల నుండి ఎంతో ఆశతో దాదాపు 25 సంవత్సరాలు ఈరోజు జరిగేటువంటి చర్చల్లో యాజమాన్యం, ప్రభుత్వం ఆసన్నమైంది. ఏళ్ల తరబడి శ్రమ దోపిడీకి గురవుతున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు విజయవాడ వేదికగా వచ్చేస్తున్నారు. కాబట్టి ఇక మీరు కుదరదు అనేటువంటి మాటని విరమించుకోవాలి. ఈ యొక్క కాంట్రాక్ట్ సిస్టమ్ రద్దు చేయడం కుదరదు, ఇది పాలసీ మ్యాటర్ అనేటువంటి దానికి ఈరోజు ఇంతమంది అనుకూలతలు కాంట్రాక్ట్ కార్మికులకు ఉండగా మీరు కుదరదు అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క ఏపీ పవర్ జేఏసీ నాయకత్వంలో యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి 27,000 మంది కాంట్రాక్ట్ కార్మికులను తెలంగాణ తరహాలో విలీనం చేసేంత వరకు ఈ యొక్క పోరాటం ఆగదు, ఆగదు, ఆగదు అని చెప్పేసినటువంటి పిలుపులో భాగంగా ఈ యొక్క చర్చల కనుక కాంట్రాక్ట్ కార్మికుల్ని సంస్థల విలీనం చేయట్లేదు అన్నటువంటి విధానం ఉంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల 15వ తేదీ ఉదయం 6 గంటల నుంచి మనమందరం కూడా సమ్మెలోకి మనం ఇప్పుడు ఈరోజు యొక్క కార్యక్రమానికి విచ్చేస్తూ మన తోటి కార్మికుడు చనిపోయాడు. తిరగొచ్చొద్దు, వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి జేఏసీ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన యొక్క విద్యుత్ సంస్థల విలీనం అనేటువంటి ఈ యొక్క డిమాండ్ నెరవేరాలి.
సోదరులారా, కొద్దిగా కొద్దిగా సోదరులారా, కొద్దిగా నిశ్శబ్దంగా ఉండాలి. ప్రెస్ మీట్ ఉంది, కొద్దిగా కూర్చోండి. ఎక్కడోళ్ళు అక్కడ నిలబడండి మౌనంగా.
వేల మంది కార్మికులు వర్షం పడుతుంటే కూడా వర్షాన్ని లెక్క చేయకుండా వచ్చారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించాలి, కలగజేసుకోవాలి. న్యాయమైన కోరికలు ఏదైతే పెన్షన్ మాకు రిటైర్ అయితే పెన్షన్ ఏదైతే 2500కే పరిమితం అవుతుందో అది కానీ కాంట్రాక్టు కార్మికులకు సుమారుగా 20-25 సంవత్సరముల పైబడి వారి రక్త మాంసాలు ఈ విద్యుత్ సంస్థల కోసం దారపోసి చేస్తున్నారో వారిని విలీనం చేయడంతో పాటుగా తక్షణమే మాకున్నటువంటి డిఎల్ పెండింగ్ ఉన్నటువంటి రిలీజ్ చేయాలి.
ఏదైతే ఒకే సంస్థలో ఒకే విధానం రెగ్యులేషన్స్ ఉండాలని అనుకున్నామో రెండు రెగ్యులేషన్స్ తీసుకొస్తా ఉన్నాయి. వాటిని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒకే సంస్థలో ఒకే విధమైనటువంటి రెగ్యులేషన్స్ ఉండాలన్నటువంటిది మా జేఏసీ డిమాండ్ చేస్తుంది. అదే మాదిరిగా సుమారుగా 52 డిమాండ్లు మేము ఉంటే వాటిలో చర్చించిన అంశాలు కేవలం 20 మీద మాత్రమే, ఇంతకుముందు చర్చించి అంగీకరించిన అంశాలు మాత్రమే ఈరోజు మేము పెట్టి ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా మీనమేషాలు లెక్క పెట్టినందువలన ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టామని సభాముఖంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం. Thank you.
5న రెండో నోటీస్ ఇచ్చాం. అందులో భాగంగానే భారీ ఎత్తున ఈపీసీఎల్లో ధర్నా కార్యక్రమం యాజమాన్యం అక్కడికి వచ్చి ధర్నా జరుగుతుండగా 8వ తారీఖున చర్చలకు ఆహ్వానించారు. మరి ఆ చర్చల్లో 45 రోజుల ముందు మనం ఇచ్చిన డిమాండ్ ఏ పరిస్థితి ఉందో అప్పటికి కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. యాజమాన్యంలో మార్పు లేదు. వాళ్ళ మొండి వైఖరి అలాగే ఉంది. వెంటనే పరిష్కరించి చర్చలో విఫలమని మీడియా ముందు మీకు చెప్తూ మరి.